ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సీటు తనకు ఇవ్వని పక్షంలో రాష్ట్ర నాయకుల పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటానని ఆంధ్రప్రదేశ్ లేబర్ బోర్డు డైరెక్టర్ మరియు రాష్ట్ర మాదిగ సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దిపోగు కోటేశ్వరరావు ఒక వీడియో వాయిస్ ద్వారా విలేకరులకు తెలియపరిచారు. కోటేశ్వరరావు మంగళవారం దర్శికి వచ్చిన సందర్భంగా ఆయన చేసిన సేవలు వీడియో ద్వారా విలేకరుల దృష్టికి తీసుకువచ్చారు. తాను గత ముప్పై సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగా ప్రజలకు సేవ చేస్తున్నానని, తాను చేసిన సేవలు గుర్తించి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణ, వైవి సుబ్బారెడ్డి, రామచంద్రారెడ్డి తనకు రాష్ట్ర లేబర్ బోర్డు డైరెక్టర్ పదవి అప్పగించడం జరిగిందన్నారు. అప్పటి నుంచి నేటి వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, డైరెక్టర్ గా ఎన్నో సేవలు చేసి వైఎస్ఆర్సీపీ అభివృద్ధికి తోడ్పడుతున్నానని ఆయన తెలిపారు. ఇటీవల విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ఐదు వందల మంది తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలను వైసీపీ పార్టీలో చేర్పించానని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా డప్పు, చర్మకారుల, వృత్తి కళాకారులకు చెందిన లక్షా యాభై వేల మందికి పెన్షన్లు మంజూరు చేశామన్నారు. పార్టీ కొరకు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న తనకు సంతనూతలపాడు ఎమ్మెల్యే సీటు ఇవ్వకుండా స్థానికేతరులకు ఎమ్మెల్యే సీటు ఇచ్చినట్లయితే వైసీపీ ఓడిపోతుందని, తనకి ఎమ్మెల్యే సీటు ఇచ్చినట్లయితే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ఆయన అన్నారు. తాను చచ్చినా బతికినా వైఎస్ఆర్సీపీలోనే కార్యకర్తగా పనిచేస్తానని, ఇప్పటికైనా తాను చేస్తున్న ప్రజా సమస్యలను గుర్తించి తనకు ఎమ్మెల్యే సీటు ఇవ్వాలని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే సీటు దక్కకపోతే ఆత్మహత్య చేసుకోవటం ఖాయమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
టోటల్గా ఇప్పుడు నా పోరా మాదిగ సంక్షేమ సంఘం నా పోరాటంతో ఈ రాష్ట్రంలో లక్ష యాభై వేల మందికి జీవోలు చేపించి పింఛన్లు తేగలిగారు. ఇప్పుడు నా యొక్క ప్రజాబలం, నాకున్న ప్రజల్ని నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పార్టీ కేంద్ర కేంద్ర కార్యాలయంలో కాంపౌండ్లోకి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి మీటింగ్ పెట్టాను. అదేవిధంగా ఆయన ఒక ప్రచార రథం నేను ఆయన చేత ఓపెన్ చేయించుకొని రాష్ట్రమంతా తిరిగి ఆర్థికంగా ఆరోగ్యంగా నష్టపోయి నేను రాష్ట్రం అంతా తిరిగి మళ్ళీ రెండు మూడు వేల మంది కార్యకర్తల్ని రాష్ట్రాన్ని అంతా పోగు చేసి మళ్ళీ కేంద్ర కార్యాలయంలో విజయసాయిరెడ్డి గారు అధ్యక్షతన మీటింగ్ పెట్టాను. అదేవిధంగా అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఐదు వందల మంది తెలుగుదేశం కార్యకర్తల్ని నేను వైసీపీలో చేర్చాను. దానికి సాక్ష్యం మళ్ళా విష్ణు మేరు నాగార్జున, నందిగం సురేష్ సజ్జల గారు పొమ్మంటే వచ్చారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారికి, విజయసాయిరెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నా కష్టం తెలుసు, నా సేవ తెలుసు. మీరు కూడా గుర్తించి, నా సేవను గుర్తించి నాకు మీరు ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా వాళ్ళు ఎరగదీసింది ఏం లేదు. ఎవరెవరినో తెచ్చేస్తున్నారు, సంతనూతలపాడు ఎవరినో తెచ్చేస్తారేందయ్యా, ట్యాప్కి ఎవరినో తెచ్చేస్తారేంది, మేమంతా చేతకాని వాళ్ళమైన సంతనూతలపాడు నియోజక ప్రజలు. ట్యాప్కి పోయినసారి ఒక ఆయన తెచ్చేశారు, ఆయన మా నియోజకవర్గాన్ని నాశనం చేసిపోయాడు. మళ్ళీ ఇంకొక పెద్ద ఆయన కన్నా ఇంకొక పెద్ద డాన్ తెచ్చేశారు, మా నియోజకవర్గాన్ని మోసం చేసిపోతారు సంతనూతలపాడుని. మేము సంతనూతలపాడు నియోజకవర్గాన్ని చూస్తాం ఊరుకోమయ్యా, మేము ఓడించడమే శరణంగా పెట్టుకొని ఓడిస్తాము. మేము సంతనూతలపాడు మా ప్రతిదీ మా ప్రజల్ని మేము మోసపోలేము. అందుకనుక నేనేం చెప్పాను, నేను చెప్తున్నానంటే, నేను ఇంకోటి కూడా చెప్తున్నా మెయిన్గా, అయ్యా నేను నా సావైనా బతుకైనా జగనన్నతోటే నడుస్తా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ రాష్ట్రంలో జగనన్న అయితేనే పేదవాడికి మేలు జరిగిద్దని నాకు తెలుసు. నాకు తెలుసు కాబట్టే నేను కష్టం చేసిన పార్టీ మీద స్వతంత్రంగా అడుగుతున్నాను. కానీ ఎవడెవడో ఎవడెవడో ఏదో ఒకటి ఛానల్ వాళ్ళు అంటున్నారు పెద్ద కోర్సులో పార్టీ మాత్రమే. నేను అయ్యా నేను నేను నా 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 సావు, నేను చచ్చిపోయిన దాకా నేను జగన్తోటే ఉంటాను, జగన్ గారి పార్టీలోనే ఉంటాను. ఎందుకంటే ఆయన ఒక్కడే ఈ రాష్ట్రంలో పేదవాడికి న్యాయం జరగగల సత్తా ఉండేవాడు. అందుకే ఆర్థికంగా ఆరోగ్యంగా చితికిపోయి ఉన్నాను, కొవ్వొత్తిలా కరిగిపోతున్నాను, నా జాతికి పార్టీకి వెలుగునిస్తున్నాను, కార్యకర్తలా కరిగిపోయాను, నేను అరిగిపోయాను. కానీ జగన్మోహన్ రెడ్డి గుర్తించకపోతే చివరికి నన్ను ఎవరెవరైతే పార్టీకి ఎస్ నువ్వు పని చేస్తావు, నువ్వు కష్టపడి పని చేస్తున్నావని అని సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఉన్నారో వాళ్ళ పేరు మీద నేను లెటర్ రాసిపెట్టి నేను సావుకైనా సిద్ధమేనని ఈ సందర్భంగా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసుకున్నాను. Thank you, thank you.